హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya, welcome to my channel. మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. క్రిస్మస్ ముందు రోజు సండే కదండి, ఆ వేళ నైట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి సలార్ మూవీకి వెళ్ళాము. మా తమ్ముడు వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు వచ్చారు. ఇక సరే అందరం కలిసి సరదాగా సినిమాకి వెళ్ళొచ్చు అని చెప్పేసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ బయలుదేరాం. ముందే టికెట్స్ బుక్ చేసేసుకున్నాంలేండి. ఇంకా నర్సీపట్నం పీవీఆర్ హాల్కి అయితే వచ్చాము. మా లక్కీకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఇక మరుసటి రోజు వాడు డిస్టర్బ్ కాకూడదని ఇంక అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని ఇంకా నైట్ షోకే మూవీకి వచ్చామన్నమాట. ఇంకా కార్ పార్క్ చేసేసి థియేటర్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. ఇక మా అన్నయ్య వాళ్ళ పాప అయితే మా నాన్నగారిని అస్సలు వదలలేదండి. ఇంకా నైట్ టైం కదండి, చలి ఉంది, అందుకని అందరూ స్వెటర్స్ అయితే వేసుకున్నారు. మా అన్నయ్య వాళ్ళ పాప అండి, చిన్నది కదా, దానికి నిద్ర వచ్చేస్తుంది. నాన్న ఎత్తుకొని ఉన్నారనమాట. సరే వీళ్ళ దగ్గర కూర్చో అని చెప్పేసి దించితే నేను దిగను అని చెప్పింది. ఏంటి వాళ్ళ దగ్గర కూర్చోవచ్చు కదా కాసేపు అంటే నేను కూర్చోనంటుంది. ఇంకా థియేటర్ లోపలికి వెళ్ళేటప్పటికి రా దాన్వి అని చెప్పేసి తమ్ముడు తీసుకుని ఎత్తుకున్నాడు అనమాట. మూవీ బాగుందండి, కాకపోతే బాగా వైలెన్స్గా ఉంది. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సలార్ మూవీ చూసారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
లేవని నాకు తెలుసు. ఒకరిని నీ దగ్గర.
ఇక మరుసటి రోజు అండి, మండే కదా, ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీ ప్రిపేర్ చేసేసి పెట్టేశానండి బ్రేక్ఫాస్ట్. ఇక మధ్యాహ్నానికి వచ్చేసి మా లక్కీ chicken కావాలన్నాడు, అందుకని చెప్పేసి ఆవేళ స్పెషల్గా dhaba style chicken curry prepare చేశాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చిందంటండి. అంటే నేను తిన్న కదా, వాళ్ళే టేస్ట్ చేసి చెప్పారు. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానంటే, ముందు chicken తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడిగేస్తాను కదండి. తర్వాత అందులో కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం, కొంచెం నిమ్మరసం వేసేసి ముక్కలన్నిటికీ బాగా పట్టించి ఫ్రీజర్లో ఒక గంట ఉంచిన తర్వాతే chicken కర్రీ కానీ chicken ఫ్రై కానీ ప్రిపేర్ చేస్తానండి. అప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు కానీ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు కానీ ఆ ఫ్లేవర్స్ అన్నీ ముక్కకి బాగా పట్టి ముక్క జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసుకున్న chicken ఫ్రీజర్లో ఉంచాను. ఒక అరగంటకి కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. మూకుడు పెట్టుకొని మూకుడులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. అందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి వేసుకున్నాను. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, అలాగే చిటికెడు పసుపు కూడా వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయలు బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలండి. ముందు మూత పెట్టేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి, ఉప్పు వేసాం కాబట్టి. తర్వాత మూత తీసి హై ఫ్లేమ్లో ఉంచి ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసామనుకోండి, చూడండి ఉల్లిపాయలు చక్కగా ఇలా వేగిపోతాయి. ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో చక్కగా వేగితేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఇక మీడియం సైజ్ టమాటాలు 2 తీసుకున్నానండి. అవి కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలు నూనె పైకి తేలేంత వరకు చక్కగా మెత్తగా మగ్గిపోవాలి. టమాటాలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ ముక్కకి గ్రేవీ అంతా చక్కగా పట్టి టేస్ట్ బాగుంటుంది. చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయి నూనె ఇలా పైకి తేలిన తర్వాత 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం కసూరి మెత్తి వేసి వీటన్నిటిని ఆ నూనెలో ఒక అర నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న chicken వేసేసి ఈ మసాలాలన్నీ బాగా చికెన్కి కోట్ అయ్యేటట్లుగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలా ఉంచేయాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలిద్దరికీ హాలిడే కదండి, మా చెర్రీ వెళ్ళి ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చాడు. వాళ్ళకి అదో సరదా అండి. ఇంక వింటర్ సీజన్ లేదు, సమ్మర్ సీజన్ లేదు, హాలిడే ఉందంటే ఐస్ క్రీమ్ తినాల్సిందే. ఇంకా ముందు రోజు సండే హాలిడేయే కానీ ఆ వేళ తీసుకురావడం అవ్వలేదండి. ఇంకా అందుకని మండే తీసుకొచ్చాడు అనమాట. ఇంకా అది తిన్న తర్వాత చూడండి, chicken ఒక 2 మినిట్స్కి ఇలాగా నీళ్ళన్నీ బయటకు వచ్చి ఒక 50% వరకు ఉడికిపోతుందండి. మళ్ళీ మూత పెట్టి ఒక్క నిమిషం ఉడికిస్తున్నాను. ఈ లోపు చారు ప్రిపేర్ చేసేయచ్చు అని చెప్పేసి
గిన్నె పెట్టి నూనె వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం వాము వేసి
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కాడలు వేస్తానండి చారులో. కొత్తిమీర తీసుకొస్తారు కదండి, కొత్తిమీరని శుభ్రంగా కడిగేసి ఆ పైన ఆకులన్నీ కూడా కూరల్లోకి వాడతాను. కొత్తిమీర కాడలు ఉంటాయి చూడండి, అవి ఇలాంటి చారులో కానీ పప్పు చారులో, సాంబార్లో అలా పులుసుల్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా దీంతో పాటుగానే కొంచెం పసుపు కూడా వేసి అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం చారు ఎంత కావాలనుకుంటున్నామో అంత వాటర్ పోసుకొని మనం పెట్టే రసానికి తగినట్లుగా చింతపండు ఇలా కడిగి వేసానండి. ఇంకా తర్వాత అందులోకి సరిపడా ఉప్పు, కొంచెం బెల్లం ముక్క కూడా కంపల్సరీ వేస్తానండి. ఎందుకంటే మనం పెట్టేది చింతపండు చారు కదా, ఆ పులుపు ఉప్పు బ్యాలెన్స్ అవ్వాలంటే బెల్లం కంపల్సరీగా వేస్తాను. ఇక చికెన్లో ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయకుండానే chicken చక్కగా ఉడికిపోతుందండి. ఇక తర్వాత ఒక 50 ml వరకు ఇక్కడ పెరుగు వేసాను. పెరుగు వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మరలా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న chicken కర్రీ అన్నంలోకి కదండి, బిర్యానీలోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా, పూరీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే బటర్ నాన్లోకి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అది మరొక వీడియోలో షేర్ చేస్తానండి. ఇక తర్వాత అర టీ స్పూన్ మసాలా పొడి వేసి ఒక్క అర నిమిషం కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పాలమీగడ వేస్తున్నానండి.
మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలా పాలమీగడ వేసేస్తానండి. కర్రీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేను ఇలా చాలాసార్లు వండానండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక పాలమీగడ వేసిన తర్వాత 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించిన తర్వాత మూత తీసేసి హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం కలిపామనుకోండి, dhaba style chicken curry ready అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ కర్రీ మీకు నచ్చింది అనుకోండి, ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే మన వీడియోకి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా chicken కర్రీని ఈ రకంగా కూడా ట్రై చేసి చూడండి. నాకు ఎన్వి ఐటమ్స్లో అన్నిటికంటే chicken అంటే బాగా ఇష్టం అండి. అందుకనే చికెన్తో వెరైటీ వెరైటీగా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాను. ఇక చూడండి, చారు కూడా రెడీ అయిపోయింది. ఇంకా వైట్ రైస్ కూడా వండేసాను. ఈలోపు హరిదాస్ వచ్చారండి. నేను ఎన్వి వండుతున్నాను కదా, అందుకని మా పిల్లలిద్దరికీ అప్ చెప్పాను అనమాట, హరిదాస్కి బియ్యం వేసరండి అని చెప్పేసి. ఇంకా వాళ్ళిద్దరూ అయితే హరిదాస్కి బియ్యం వేయడానికి వెళ్తున్నారు. ఆయన వస్తున్నారంటే ఆ మైక్ సౌండ్ వినిపిస్తుంది కదా, మనం బియ్యం అయ్యి తీసుకుని రెడీగా ఉండాలన్నమాట.
ఇంకా మా వాళ్ళిద్దరూ ఆయన వస్తే బియ్యం వేయడానికి రెడీగా ఉన్నారు. ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇంకా బియ్యం వేసేసి బుద్ధిమంతులాగా చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని వచ్చారండి. ఈ ధనుర్మాసం వచ్చిన తర్వాత నెలగంట పెట్టిన దగ్గర నుంచి రోజు ఇంటి ముందు నెలగంట ముగ్గు అయితే వేస్తాను. ఇంకా హరిదాస్ గారు అయితే ఈ నెల మొత్తం వస్తారు కదండి, ధనుర్మాసం అంతా వస్తారు. ఆయనకి నాకు వీలు కుదిరినప్పుడల్లా బియ్యం అయితే మాత్రం కంపల్సరీ వేస్తాను. ఇంకా పండగ వచ్చేస్తుంది కదండి, హౌస్ డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. ఆ క్లీనింగ్ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాను. మన ఫ్యామిలీ మెంబర్స్ మీలో ఎంతమంది పండగకి క్లీనింగ్ స్టార్ట్ చేసారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే జనవరి 1 వెళ్ళిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక ఆవేళ నేను ఎన్వి తిన్నాను చెప్పాను కదండి. ఇంకా ఓన్లీ వన్ స్టెప్లో ఇక్కడ వంకాయ బంగాళదుంప కూర వండుతున్నాను చూడండి. కుక్కర్ తీసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసుకున్న 2 టమాటాలు, అలాగే కట్ చేసుకున్న ఒక 3 వంకాయలు, 2 బంగాళదుంపలు అవి కూడా అందులోనే వేసేసి చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గట్లుగా కారం, ఉప్పు వేసేసి అందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసేసి కుక్కర్ మూతను విజిల్ లేకుండా పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాలు ఉడికించామనుకోండి, అంటే మధ్యలో కలుపుకోవాలి, చక్కగా కూర రెడీ అయిపోతుందండి. కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు వాళ్ళకి అన్నీ తయారు చేసిన తర్వాత నేను ఎన్వి ఐటెం తినని రోజు ఇలాగే కూర ప్రిపేర్ చేసేసుకుంటానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
చూడండి, అన్నీ ఇలా కలిసేటట్లు కలిపేసుకుని మూత పెట్టి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇలాగే వంకాయ టమాటా కూర వండుకోవచ్చు, అలాగే బంగాళదుంప దోసకాయ కూర కూడా ఇలా వండుకోవచ్చు. ఇంకా లాస్ట్లో కాస్త కొత్తిమీర చల్లేసి చూడండి స్టవ్ మీద పెట్టేశాను. కాకపోతే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆ కూరగాయల నుంచి రిలీజ్ అయిన వాటర్తోనే చక్కగా ఉడికిపోతుందండి. మీరు కనుక హై ఫ్లేమ్లో పెడితే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం వేసిన నూనె పైకి తేలేంత వరకు కూరను ఉడికించుకుంటే కూర చక్కగా రెడీ అయిపోతుందండి.
ఇంకా మా లక్కీ చెర్రీ అయితే వాళ్ళ షూ వాళ్ళే నీట్గా క్లీన్ చేసుకుంటామని చెప్పేసి అన్నారు. ఇంకా సరే వాళ్ళ సరదా మనం ఎందుకు కాదనాలని చెప్పేసి సరే క్లీన్ చేసుకోండి అని చెప్పాను. మొదలు పెట్టారండి. ఇంక సరే వాళ్ళకు వచ్చినట్టు క్లీన్ చేశారు. వాళ్ళైతే ఆవేళనండి క్లీన్ చేస్తానన్నాం, క్లీన్ చేయడం కూడా. ఇంకా అందుకని చెప్పేసి లాస్ట్ ఫినిషింగ్ టచ్ నేను ఇచ్చి ఇంకా కంఫర్ట్ అది పెట్టి ఒక టబ్లో వేసేస్తే మా లక్కీ తీసుకొచ్చి పైన ఆరబెట్టేశాడండి. నేనేమీ ఫోర్స్ చేయలేదండి వాళ్ళని షూ క్లీన్ చేసుకోమని, అది వాళ్ళకి వాళ్ళే అన్నారనమాట. ఇంకా మనకెందుకు కాదండి, మనకు కూడా మంచిదే కదా అని చెప్పేసి క్లీన్ చేసుకోమన్నాను. ఇంకా మళ్ళీ స్కూల్స్కి వేసుకెళ్ళాలి కదా, షూ ఆరుతాయో లేదో ఎలా ఆరబెట్టాడో అని చెప్పేసి ఒకసారి టెర్రస్ పైకి వచ్చి చూశానండి. చక్కగా ఆరబెట్టాడు.
ఇక్కడ మా చిన్నోడు జనవరి 31కి స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయట, డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు.
Okay my dear family members, ఈ vlog మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఈ వీడియో
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.